జై తెలంగాణ. ఈరోజు గారు తెలంగాణ సాధించుకొని తెలంగాణ వెనుకబాటుతనాన్ని ప్రజలకు దృష్టి తీసుకొచ్చి తెలంగాణ ఉద్యమం ఉధృతం చేసి తెలంగాణ సాధించుకొని తెలంగాణ తొలి ముఖ్యమంత్రిగా బాధ్యత చేపట్టిన తర్వాత మరి తెలంగాణ రైతాంగానికి, తెలంగాణ ప్రజలకు సాగునీరు, తాగునీరు అందించాలని ఉద్దేశంతో మరి కాళేశ్వరం ప్రాజెక్టు చేపట్టడం జరిగింది. కాళేశ్వరం ప్రాజెక్టు చేపట్టి మరి తెలంగాణ రైతాంగాన్ని కోటి ఎకరాలకు సాగునీరు అందించినటువంటి ఘనత కేసీఆర్కు దక్కింది. ఈనాడు కేసీఆర్ రైతులకు రైతు ప్రతి ఎకరానికి సాగునీరు అందించాలనే ఉద్దేశంతో చిన్న సన్నకారు రైతులందరికీ ఉన్నటువంటి భూమి సాగు చేయాలన్నటువంటి దృఢ సంకల్పంతో సాగునీరు అందించినటువంటి ఘనత మరి కేసీఆర్ దక్కింది. మరి గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ పాలన లోపల తెలంగాణ మన హుస్నాబాద్ నియోజకవర్గం ఏ విధంగా ఉందనేది మరి ప్రజలకు, రైతాంగానికి మొత్తం తెలుసు. మరి కేసీఆర్ చాలా కష్టపడి మరి కాళేశ్వరం ప్రాజెక్టు తెలంగాణలో మొట్టమొదటి ప్రాజెక్టు కేసీఆర్ పెద్ద ప్రాజెక్టు. ఆ ప్రాజెక్టుతోని తెలంగాణ రైతాంగానికి నీరు అందించాలనే ఉద్దేశంతో ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం మరి రేవంత్ రెడ్డి గారు కుట్రపూరితంగా మరి కేసీఆర్ ఆనవాలు లేకుండా చేయాలని, కేసీఆర్ పేరును చెలిపియాలనేటువంటి ఒక దృఢకల్పంతో కేసీఆర్ పైన కుట్ర పన్ని రేవంత్ రెడ్డి గారు ఈ కాళేశ్వరం ప్రాజెక్టు ఒక మేడిగడ్డ రెండు పిల్లర్స్ కుంగినంత మాత్రాన దీన్ని భూతత్వంలో పెట్టి తెలంగాణ ప్రజలకు అసెంబ్లీలో కానీ బయట కానీ మరి కేసీఆర్ గారు తప్పు చేసిండు. కేసీఆర్ గారు జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ.
అనుకుంటారనమాట. మన కనబడుతున్నారు ఉండరు ఉండరు పోకురే ఆనుడే.
బీఆర్ఎస్ మండల పార్టీ ఆధ్వర్యంలో ముల్కనూరులో ఉన్నటువంటి తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టును నిర్మించి కేసీఆర్ గారు తెలంగాణలో ఉన్న కరువును పారదోలడానికి చేసిన కృషిని జీర్ణించుకోలేక కాంగ్రెస్ ప్రభుత్వం ఘోష్ కమిషన్ అది వేసి కుట్రపూరితంగా ఈరోజు కేసీఆర్ను బదనాం చేయడానికి, హరీష్ రావు గారిని బదనాం చేయడానికి కమిషన్ వేసి దాని రిపోర్టును అసెంబ్లీలో చర్చించి ప్రజలలో ఇదేదో చెడ్డ ప్రాజెక్టు అనే చేయడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. తెలంగాణ ప్రజలందరికీ తెలుసు, తెలంగాణ కాళేశ్వరం నీరు తెలంగాణలో ఎంత సస్యశ్యామలం చేసిందనేది అందరికీ తెలుసు. దానికి ప్రజలు ఇప్పుడు అర్థం చేసుకుంటా ఉన్నారు. ఇప్పుడు ఈ సంవత్సరం నుండి కాళేశ్వరం ప్రాజెక్టులో ఉన్న 3 బ్యారేజ్లలో నీళ్లు నింపకుండా తెలంగాణలో కరువు సృష్టిస్తూ ఉన్నారు కావాలని కాంగ్రెస్ ప్రభుత్వం. ఇదంతా రైతులు గమనిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఎరువుల కొరత కూడా కృత్రిమంగా సృష్టించి కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల గోస వారికి తగులుతుందని మేము తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి మా అందరి తరఫున వారికి అండగా ఉంటుంది. వారు తెలంగాణ రైతుల పక్షి, తెలంగాణ రైతుల
కార్యనిర్వహణ అధ్యక్షుడు మరి కేటీఆర్ గారి పిలుపు మేరకు మరి తెలంగాణలో ఉన్నటువంటి తెలంగాణ తల్లి విగ్రహాలు అయితేనేమి మరియు అమరవీరుల స్తూపాల దగ్గర మరి కాళేశ్వరం ప్రాజెక్టు.
పొన్నం ప్రభాకర్ గెలిచి అయ్యా నువ్వేమంటావు, ఊరియా కొరతే లేదు, మొత్తం దాచుకున్నాను, ఎక్కడక్కడ దాచుకొని ప్యాక్ చేసుకొని పెట్టుకున్నట్టు అమ్ముకుంటారు. అదే చక్కెర అది చేపతులు పోసుకొని తీరా మాట్లాడే మాట విధానం లేని మంత్రి మాట్లాడుతున్నావు నువ్వు. అసలు నువ్వు రైతాంగాన్ని ఆలోచిస్తున్నావా? నువ్వు రైతు బిడ్డవేనా? మేము చేస్తే రాజకీయం అంటాను. అసలు మేము ఎక్కడ రాజకీయం చేసినాం? ఒక్కసారి చూపించండి, యూరియా ఎన్నిసార్లు వస్తుందా? మరి మీరు నిజంగా మరి ప్రభుత్వంలో ఉండి చేస్తారా లేక చేస్తారా? నిజం చెప్పురు. బీజేపీ వాళ్ళు అంటే ఆ మాట చెప్తారు, కాంగ్రెస్ ఇదండి, ఏమైనా బీఆర్ఎస్ వాళ్ళు మా మీద పడతారని చెప్తారు. మేము మీ మీద పడతలేమా? రైతాంగాన్ని చూడు అని చెప్తాను, రైతాంగానికి ఊరి అన్యాయం చెప్తాను తప్ప మేము మిమ్మల్ని ఏం మాట్లాడతలేము కదా. దయచేసి ఇప్పటికైనా మీరు తెలంగాణలో రైతాంగం ఏ రకంగా ఉన్నది, యూరియా ఎంతవరకు అని ఎందుకు అంతలేదు చెప్తాను. ఏవో గారు చెప్తారు, పోయినసారి గిన్నె టన్నులు వచ్చింది, ఇప్పుడు గిట్టటే పెరుగుతుంది. మరి ఎట్లా పెరుగుతుంది? నువ్వు సర్వే చేస్తాను గ్రామాలలో పోయి ఏ రైతు ఎన్ని ఎకరాలు వేసా సర్వే చూంచు. ఇలా కొంతమంది నాయకులు పట్టుకొచ్చి చూస్తారు పేపర్లలో. అయ్యా ఏవో గారు, మీరు ఏ రైతు ఎన్ని ఎకరాలు వేసినా బాపతే సర్వే లెక్క తెలుస్తుంది నీకు, యూరియా ఎంత పడుతుంది, డిఏపి ఎంత పడుతుంది అని. అది తీయకుండా మీరు లిస్టులు ఇచ్చకుండా ఉన్న గవర్నమెంట్లో ఉన్న వాళ్ళకు లిస్ట్ ఇచ్చి చెప్తారు. నిజంగా నువ్వు ఏవో గారు ఇప్పుడు వచ్చి చూడిపో, ఇప్పుడు చీర్మాల్లో ఎన్నిసార్లు ధర్నాలు చేసినావు, ఇప్పుడు రైతులు మొత్తం కొట్టుకసేస్తారు యూరియా లేక. వచ్చింది 450, అప్పటికే వారం రోజుల ముందే 250 బుకింగ్. అంటే సినిమా టికెట్ బుక్ చేసుకుంటారు, కొత్త సినిమా రిలీజ్ అయినప్పుడు టికెట్ బుక్ తెచ్చుకుంటారు, అప్పుడు పోయి తెచ్చుకునేది. అట్లా బుకింగ్ చేసుకునే ప్రభుత్వం ఇది కాంగ్రెస్ ప్రభుత్వం. దొంగ ప్రభుత్వం అంటే కాంగ్రెస్, రైతులు ముంచే ప్రభుత్వం ఏదంటే కాంగ్రెస్ వాళ్ళు తప్ప ఏ ప్రభుత్వం ముంచేది. దయచేసి ఇక్కడున్న రైతాంగాన్ని చెప్తాను పదే పదే, అయ్యా వాళ్ళు చేసింది ఇల్లు ఇక ఊరు ఊరా తిరుగుతారు, మేము కట్టించినాం ఇల్లు, ఇక మేము తెచ్చినాం చూడు అని ఇక వాళ్ళతో మాట్లాడిపిస్తారు. తెలంగాణ ప్రభుత్వం ఏమి ఇచ్చింది మీకు అని చెప్తారు. నీళ్ళు పట్టుకొచ్చినాం మేము, ప్రజలకు తాగేదానికి నీరు ఇచ్చినాం, సాగు చేసేదానికి నీరు ఇచ్చినాం, మీలో ఇల్లు కాదు కట్టించినాం, మేము బెడ్రూమ్ కట్టించినాం, అన్ని కట్టించినాం మేము. అన్ని గ్రామాలు రాకపోవచ్చు, అన్ని గ్రామాలకు వస్తుంది. ఒకేసారి అన్ని నిధులు ఇవ్వాలంటే ప్రభుత్వం గారు ఉండాలి కదా. మరి అది అంశం లేకుండా నవాపేట కొండాపూర్లో పోతారు, అన్ని చూస్తారు సినిమా.
సినిమా డ్రామా వాళ్ళు ఊళ్ళకి వస్తే తరిమి కొట్టాలని ఇక్కడ ఉన్న ఈ గ్రామ ప్రజలకు చెప్తాం తప్ప మేము వాళ్ళని అనం. మీరే ఓటు వేసినాం, మనం వాళ్ళని గెలిపించినాం కాబట్టి వాళ్ళు ఈ గ్రామాలకు వచ్చి మేము కట్టిన ములకనూరే 250 ఇల్లు కట్టినామా? మేము చెప్పిన ఇక్కడ ఫోటోలు దిగినామా ఎప్పుడన్నా? మేము మొత్తం ఫోటోలు చెప్పినామా? ములకనూరు మా ప్రభుత్వం చెప్పుకున్నామా? మీకు కనీసానికి నైతిక విలువ లేకుండా మీరు వాడలల్లా గ్రామాలు తిరుక్కుంటూ భయం, మీకున్న భయం ఏంది? రాబోయే ఎన్నికలలో మాకు ఎలాంటి ఓట్లు పడే భయానికి తప్ప దాన్ని ముందు పట్టుకొని తిరుగు తప్ప మీరు ప్రజాసేవ చేస్తానే ఒక్క కార్యకర్త ఒక నాయకుడికి కాంగ్రెస్ పార్టీ నాయకులకు లేదని సందర్భంగా చెప్తున్నాం. మీకు పొన్నం ప్రభాకర్ నిజంగా చెప్తే రైతులను దూరం కొట్టింది, రైతులను గోసపుచ్చుకుంటాడు బిడ్డ. రైతు ఏడితే ఏ ప్రభుత్వంగా దక్కది. గతంలో నీకు నిర్ణయం చేసినాం, గతంలో అదే పద్ధతి పట్టింది మీకు. రైతును మోసం చేసిన ప్రభుత్వం ఎప్పుడు సుధా దక్కది, దక్కబోదు. మళ్ళీ ఈ ప్రజలు మీకు గుణపాఠం చెప్తారని సందర్భంగా చెప్తూ జై తెలంగాణ,
ముఖ్యంగా నీళ్లు, నిధులు, నియామకాలు అనే మూడు అంశాల పట్ల మన అప్పటి కేసీఆర్ గారు ఈ యొక్క తెలంగాణ సబండ వర్ణాన్ని జాగృతం చేసి తెలంగాణ సాధించి కాంగ్రెస్ పార్టీ అప్పుడు సెంట్రల్లో గవర్నమెంట్ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ మెడలు వంచి తెలంగాణ సాధించి తర్వాత ఈ 10 సంవత్సరాలు తెలంగాణలోని అన్ని వర్గాలకు, సబండ వర్గాలకు న్యాయం చేసినట్టు ఘనత మన కేసీఆర్ గారు. వారు తీసుకున్న నిర్ణయం వల్ల తెలంగాణ ప్రాంతంలో, ముఖ్యంగా మన మెట్ట ప్రాంతం అయినటువంటి మన ప్రాంతంలో ఎండాకాలంలో సైతం కుంటలు, చెరువులు జలంతో నిండి మత్తడి దుంకిన రోజులు మనం చూసినాం.
జై తెలంగాణ, జై తెలంగాణ.
ఇప్పుడు అటువంటి కాళేశ్వరం ప్రాజెక్టును మీరు బదనాం చేసేందుకు మీరు అసలు అంతకుముందు ఉన్నటువంటి ఈ యొక్క కేసీ మన రాజశేఖర రెడ్డి గారు కానీ, కిరణ్ కుమార్ రెడ్డి గారు గవర్నమెంట్ కానీ మీరు చేసినటువంటి ఈ యొక్క మిడ్మారు కానీ గౌరేళ్ళు కానీ కంప్లీట్ చేయకుండా కేవలం కమిషన్ల కొరకు కక్కుర్తిపడి మీరు కాలువలు తీస్తే మా ముఖ్యమంత్రి కేసీఆర్ వచ్చిన తర్వాత నీళ్లు ఇస్తారు, మిడ్మారు నింపి నీళ్లు ఇస్తుంటే కనీసం ఒక్క కాలువ నుంచి నీళ్లు పోతే మా అప్పటి ఉన్నటువంటి మా ఎమ్మెల్యే గారు సతీష్ కుమార్ గారు సొంత డబ్బులతో ఆ మొత్తం కాలువలంతి మొత్తం జేసీబీలు పెట్టి అవన్నీ కూడా కాలువలు చేసి సాల్వ్ చేసి రైతులకు నీళ్ళు అంచింది ఘనత మా యొక్క సతీష్ కుమార్ గారికి. ఇది అందరు ప్రజలకు తెలుసు. మీరు కమిషన్ల కోసం కాలువ తవ్వింది తప్ప ప్రజల కోసం తవ్వలేని సంగతి తెలుసు. ఏదంటే మిడ్ మేనర్ పూర్తి కాకుండా కేవలం కాలువలు తవ్వి ఏదో కమిషన్లు వస్తాయి కాబట్టి అది చేసే పని మీది, మీ చరిత్ర ప్రజలకు తెలుసు. కాకపోతే మీరు ఇచ్చినటువంటి 420 మోసపూరిత హామీలతో ప్రజలు మేము నమ్మిన తప్ప ఇప్పుడు మళ్ళా రెడీగా ఉన్నారు. అదే కాళేశ్వరం ప్రాజెక్టు మీద మీరు ధైర్యం ఉంటే, దమ్ముంటే ప్రతి గ్రామంలో రచ్చబండ పెట్టుర్రి. అది కాళేశ్వరం ప్రాజెక్టు రైతులకు ప్రయోజనమా లేదా అనేది ప్రజలు చెప్తారు. అంతే తప్ప మీరు ఏదో అధికారం ఉన్నాయని చెప్పి దొంగ కమిషన్లు వేసి ఇటు రాష్ట్ర ప్రభుత్వం అటు కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు ఏదో నిన్న ఇవాళ రేవంత్ రెడ్డి గారు సిబిఐతో ఇంకేమన్నా చేయించుకోవచ్చు, మాకేం అబ్జెక్షన్ లేదు. మీరు ఏమని దొంగ చేసినా అంతేమన్నా ప్రజాస్వామ్యంలో న్యాయ నిర్ణేతలు ప్రజలే కాబట్టి ప్రజలు దానికి మీకు జవాబు చెప్పేందుకు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా ఇవన్నీ కేసీఆర్ గారిని బదనాం చేసుడు అనే విషయం పరిసిపోయి మీకు ఇచ్చిన అధికారాన్ని, ప్రజలు ఇచ్చిన అధికారాన్ని సద్వినియోగం చేసి ముఖ్యంగా రైతులు, మహిళలు, బడుగు బలహీన వర్గాలు అనేక మంది మీ యొక్క ఆపన్నహస్తం కోసం ప్రభుత్వం చేస్తామని చెప్పి ఎదురు చూస్తుంది. కాబట్టి వెంటనే ప్రజలకు చేయాల్సిన మేలు చేయండి. ఒక పక్క యూరియా అంతకుముందు ఉన్న కేసీఆర్ గారు ఒక పక్క ఇప్పుడు ఏం చెప్తుండే బీజేపీలు, మీ కేంద్రంలో మోడీ ఇచ్చిండు, ఇక్కడ మేము అది చేయలే అని చెప్తాడు. మోడీ ఇయ్యలే, ఎవరు ఇయ్యలే, ఏ రాష్ట్రానికి ఎంత అయ్యానో అంత క్లియర్ కట్ అలాట్మెంట్ ఉంటుంది. అది కేసీఆర్ అక్కడ మోడీ జేబులు నుంచి ఇచ్చింది కాదు, మన రాష్ట్రానికి ఎంత అయ్యానో అంత ఉంటుంది. కానీ మన కేసీఆర్ గారికి దూరదృష్టి ఉన్నాయి కాబట్టి వేరే రాష్ట్రంలో వాడని యూరియా ఏదైతున్నదో, ఫెర్టిలైజర్ ఏదైతున్నదో అది మనం కొన్నాం. ఎందుకంటే ప్రకృతి వ్యవసాయం వల్ల కొన్ని రాష్ట్రాలు దాన్ని అలాట్మెంట్ చేసిన ఆ రాష్ట్రాలకు అలాట్ ఫెర్టిలైజర్ యూజ్ చేసుకోరు. కాబట్టి అవన్నీ కూడా మన మొత్తం మన కేసీఆర్ గారు దూరదృష్టితో ముందే తీసుకొచ్చి పెట్టింది. కాబట్టి మనం మన రైతాంగాన్ని అందరూ కూడా ఈ చెప్పులు పెట్టని పరిస్థితి, రైతులు ఏదో యూరియా కోసం ఎదురు చూడని రోజులు అప్పుడు ఉండే. ఇది మనం చెప్పుడు కాదు, ఇప్పుడున్న కాంగ్రెస్లో ఉన్నటువంటి పోచారం శ్రీనివాసరెడ్డి గారు అప్పుడు కేసీఆర్ దురదృష్టితో ఏం చేసి ఎట్లా మనకు యూరియా ఫర్టిలైజర్ మనకు ఎందుకు అవైలబుల్ ఉన్నది, కష్టం లేక ఎందుకు ఉండే అని చెప్పి మన పోచారం శ్రీనివాసరెడ్డి గారు పెట్టే వీడియోలు కూడా మన యూట్యూబ్లో, మన వాట్సాప్లలో మనందరం చూసినాం. కాబట్టి ఇదంతా కూడా ఈ ఒక పక్క తుమ్మల నాగేశ్వర గారు మరి.